ఆలస్యం అమృతం విషం అంటారు. వైసీపీ లేదంటే తెలుగుదేశం పార్టీ లేదంటే Janasena తమ పార్టీ విధి విధానాలు ఏంటి అనేది రాష్ట్రం మీద రేపు రేపొద్దున్న అధికారంలోకి వచ్చే విషయంలో చెప్పకపోతే ఖచ్చితంగా ప్రజల్లో ఒక క్లారిటీ అయితే మిస్ అవుతారు. ఓకే, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి Janasena, బీజేపీ, టీడీపీకి ఆ ప్రమాదం అయితే ఉండదు. కాకపోతే అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి అయితే ఖచ్చితంగా ఆ ప్రమాదం అయితే ఉంటుంది. వైసీపీ తమ స్టాండ్ ఏంటి ఆంధ్రప్రదేశ్ విషయంలో, ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో, అలాగే సంక్షేమాలు ఆల్రెడీ నవరత్నాలు అనేవి అయిపోయింది ఆ కాన్సెప్ట్. ఇప్పుడు ఇంకా నవరత్నాల గురించి మాట్లాడితే మళ్ళీ నవరత్నాల గురించి మళ్ళీ అవే తీసుకొస్తామంటే దాన్ని చూసి ఓటేసే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే నవరత్నాల్లో మూడు వేల రూపాయలు పింఛన్ అయితే ఇప్పుడు ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు ఇచ్చేస్తున్నారు. ఎంతకైనా మెరుగైన రేట్ చెప్తేనే రేపు పొద్దున అధికారంలోకి వస్తారు. మేము ఈ నాలుగు వేలే కంటిన్యూ చేస్తాం, గతంలో లాగా మళ్ళీ మేము పెంచుకుంటూ పోతాం నూట యాభై రెండు వందల యాభై అంటే మాత్రం ప్రజలు అంగీకరించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏకదం ఒక్కసారిగా పెంచితేనే మేము స్వాగతిస్తాం అనేది చెప్పేశారు మొన్న Chandrababu నాయుడు గారి పిలుపుతో, దానికి ఆకర్షితులయ్యారు. ఇప్పుడు కూడా రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఈ నాలుగు వేలు ఐదు వేలు చేస్తారా ఆరు వేలు చేస్తారని చెప్పాలి. అలాగే మిగిలిన పథకాల విషయాల్లో కూడా, అలాగే ఇప్పుడు పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ వీటి అన్ని విషయంలో క్లారిటీ ఇస్తూ, అలాగే మా స్టాండ్ అమరావతిలో ఏంటి అనేది చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట చెప్పిన తర్వాత దాని మీద తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోవడం అనేది ఇది వైసీపీ స్టాండ్ కాదేమో అనే డౌట్లు మళ్ళీ రేజ్ అవుతున్నాయి. లేదు, ఆ డౌట్ ఉండకూడదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఆ క్లారిటీ రావాలి, ఆ క్లారిటీ ప్రజలకు ఇవ్వాలి, ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. లేదు ఇలా మౌనంగా ఉండి ఎప్పుడో తర్వాత ఎన్నికలకు ముందు చూస్తామంటే ఇది ఎన్నికల ప్రచారానికి, ఎన్నికల్లో పబ్బం గడుపుకోవడానికి చేసే ప్రకటన అని ప్రజలు భావించే ప్రమాదం కూడా ఉంటుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.